Hello, welcome to Sukku's Times. So ఇవాళ మన ఛానల్లో ఒక ఎక్స్ట్రాడినరీ రెసిపీతో వచ్చేసాను నేను. ఇది వచ్చేసి పాలకూర and paneer fried rice. So paneer బదులు మనం టోఫు కూడా వాడచ్చు. నేనైతే టోఫు వాడాను. టోఫు ఏంటంటే మనకు సోయా మిల్క్తో తయారు చేస్తారనమాట, క్యాలరీస్ తక్కువ. సో మనకి వెయిట్ లాస్ ఫాలో అవ్వాలనుకునే వాళ్ళు పనీర్ బదులు టోఫు చేసుకుంటే బెటర్. సో మరి నేనైతే టోఫు కట్ చేసేసి మైక్రోవేవ్లో పెట్టాను, ఫ్రై చేయకుండా. ఈ ప్రాసెస్ కూడా నేను చెప్తాను ఏ ఏ టెంపరేచర్ దగ్గర పెట్టాను అని చెప్పి. సో ఇంకా పన్నీర్ కానీ టోఫు కానీ ఈ విషయానికి వస్తే చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఉప్పు, కారం, శనగపిండి, కొంచెం చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా, అలానే కొంచెం ఆయిల్, ఇది మొత్తం వాటికి మ్యారినేట్ చేసినట్టు మంచిగా పట్టించేసి ఓవెన్లో ఒక two hundred degrees pre heat చేయాలి. ఓవెన్ని ప్రీ హీట్ చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ మనం అలా ఉంచేస్తే అవి చక్కగా క్రిస్పీగా తయారైపోతాయి పైన అవుట్ సైడ్ లేయర్. సో మనం ఒక కళాయి పెట్టేసి ఈలోపు కొంచెం తాలింపులాగా వేసేసి కొన్ని తాలింపు గింజలు వేసేసి అవి లైట్గా వేగిన తర్వాత ఒకటి మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి సరిపడా, మన ఘాటుకు సరిపడా, కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోండి. సో ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాము. అలానే పక్కన వచ్చేసి నేను ఎక్స్ట్రా లాంగ్ బాస్మతి రైస్ తీసుకున్నాను, టిల్డా బాస్మతి రైస్ తీసుకున్నాను నేనైతే. సో మీకు పావు కిలో నుంచి మూడు వందల గ్రాములు పడుతుంది, టూ గ్లాసెస్ తీసుకున్నాను నేను. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ ముందు మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు మన కళాయిలో పచ్చిమిర్చి అయిపోయాయి కదా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే మనకి ఫ్రైడ్ రైస్ బాగుంటాయి. కంపల్సరీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ప్రిఫర్ చేస్తాను. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది వేగే వరకు ఉంచుదాం. ఇది ఒక కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేగింది కదా, ఇప్పుడు నేను పాలకూర వేసేసాను. మాకైతే కేజీ లెక్క అమ్ముతారు కాబట్టి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను ప్యాకెట్ పాలకూర కట్ చేసేసి. సో మన దగ్గర అయితే ఒక రెండు కట్టలు పాలకూర వేసుకోవచ్చు. ఎంత పాలకూర ఎక్కువ వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది టేస్ట్ అయితే, ఏం ప్రాబ్లం ఉండదు. సో మనం ఇవి ఏగిపోయినాయి మంచిగా, పైన లేయర్ చూసారా క్రిస్పీగా తయారైపోయాయి. సో తీసేసి ఇవి బయట పెట్టేసుకుంటే ఇవి చల్లారుతుంటాయి ఒక పక్కన. మనకటు కూర వేగిన తర్వాత ఇవి లాస్ట్లో మనం కలుపుకొని అప్పుడు మసాలాలు ఇంకొంచెం వేసుకుంటాము, వీటికి కూడా పట్టేలాగా. ఇవి రైస్ మనం అన్నీ ఒకటేసారి వేసేసుకోవచ్చు. సో ఇవి పక్కన నుంచేసి మనం జస్ట్ మనకి కరకరలాడుతున్నాయా లేదా, కొంచెం పైన లేయర్ వేగిందా లేదో చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇంకో సైడ్ వచ్చేసి మన కూర ఏగిపోతుంది ఆల్రెడీ. పాలకూర కదా, వెంటనే దానికి వాటర్ అయిపోయింది. కొంచెం లైట్గా ఉప్పు చల్లుకున్నారనుకోండి ఇప్పుడు అడుగున అంటకుండా ఉంటుంది అనమాట. నేను కొంచెం ఆయిల్ తక్కువ వేస్తా కాబట్టి నా కూర స్టైల్ ఇలానే ఉంటుంది ఇంకా. సో కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది అనమాట. ఆయిల్ మనం తక్కువ వేసుకున్నా కానీ ఉప్పు కొంచెం చల్లుకుంటే మనకి నార్మల్గా మీడియం ఫ్లేమ్ మీద నడుస్తుంది కర్రీ. సో దీంతోపాటు కొంచెం పసుపు, ఇవి మనం కర్రీలో వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం ముక్కలకి రైస్ కూడా కొంచెం పడుతుంది అనమాట. అచ్చంగా మనం రైస్ వేసిన తర్వాత పీసెస్ వేసిన తర్వాత అయితే వాటి పై పైన ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో కొంచెం పసుపు కొంచెం కారం కూడా వేసాను నేను.
సో ఇలాగా మనం ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా వేయించిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక కరకరలాడుతూ వేయించుకున్నాం కదా, అవి తీసుకొచ్చేసి మనం ఈ కూరలో కలిపేద్దాము. ఇవే పన్నీర్ కానీ టోఫు కానీ మీరు అవన్నీ మ్యారినేట్ చేసి వేయించాలంటే పక్కన విడిగా ఫిఫ్టీ ఎంఎల్ నుంచి హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పడుతుంది. అంటే ఇంకా చూడండి మనం ఎలాగ ఆయిల్ ఇంకా తాగుతున్నాం అన్నట్టు దాని మీనింగ్. సో ఇలా లైట్గా స్ప్రే కొట్టేసి మీకు ఎయిర్ ఫ్రైయర్ కానీ ఓవెన్ కానీ ఉంటే జస్ట్ ప్రీ హీట్ చేసేసి వాటిల్లో పెట్టేసుకోండి, మంచిగా కరకరలాడుతూ నీట్గా వస్తాయి. ఇంకా లాస్ట్కి మనం కలుపుకుంటే చాలు. ఇప్పుడు కొంచెం మసాలాలు వేసేసుకుంటే ఇంకంతే, మన పన్నీర్ ఫ్రైడ్ రైస్ కానీ పన్నీరా టోఫు పాలక్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇవి వేసి కలిపాం కదా, ఇంక మనం ఇప్పుడు ఇందులో ఏం వేయవసరం లేదు, జస్ట్ పక్కన ఉంచండి. ఇంకొక పక్కన రైస్ పెట్టేశాను నేను. దీనికైతే గంజి వారిస్తేనే బాగుంటుంది అనమాట. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా సరే అట్టెసరు లాంటివి పెట్టొద్దు, గంజి వార్చుకోండి మంచిగా నీళ్ళు ఎక్కువ పోసేసి ఫుల్గా ఉడకనిస్తాను నేనైతే అన్నము. ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అవసరం లేదు, మంచిగా అన్నం ఉడకాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇది మళ్ళీ కొంచెం బిగుసుకుంటుంది. సో అన్నం పూర్తిగా ఉడకనిచ్చాను నేను, గంజి వంపేసాను, ఇలా వచ్చిందనమాట అన్నము. సో ఇది పక్కన పెట్టేసి మనం చల్లారిద్దాం కొంచెం, పూర్తిగా చల్లారాలి ఫ్రైడ్ రైస్లో వేయాలంటే. ఇప్పుడు మనం ఆ అన్నం తీసుకొచ్చేసి చల్లారిన తర్వాత దీంట్లో వేసేసి ఇప్పుడు మన మసాలాలు కారాలు ఉప్పులు అన్నీ ఇంకొక రౌండ్ వేస్తాం అనమాట. ఎందుకంటే ఇందాక కూరలో కొంచెం కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం చాట్ మసాలా, ఈ ఈ మసాలాస్ అన్నీ ఇప్పుడు అన్నం మీద వేస్తే ఏంటంటే మనకి ముక్కలకి అన్నానికి కర్రీకి అన్నిటికీ పడతాయి. కొంచెం గరం మసాలా, ఇంక ఇవన్నీ మన స్పైసెస్ ఇంకా మీ ఇష్టం, ఇంకే ఉంటే వేసుకోండి. కొంచెం మీ chilli sauce chilli sauce soya sauce అలాంటి ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చు తాలింపులోనే. సో ఇది వచ్చేసి కారం వేసాను లాస్ట్కి నేను. ముందు ముందు మీరు బిగినింగ్లో పచ్చిమిర్చి చూసేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్కి మనం కారం వేస్తాం కాబట్టి. మనం ఘాటు ఎక్కువ తింటే ఏ ప్రాబ్లం లేదు, పిల్లలు కూడా తినాలి కాబట్టి కొంచెం చూసేసుకోండి రెండింటికి అడ్జస్ట్ అయ్యేలాగా. సో ఇదంతా మనం కలిపేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఏం చేస్తే అయిపోయింది మన fried rice ready. Very nutritious, less calories, weight loss follow అయ్యే వాళ్ళకి extraordinary item. So please subscribe for more videos.